ప్రధాన చౌరస్తాలో నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివస్ కార్యక్రమంలో భాగంగా బిఆర్ఎస్ నాయకులు వ్యాల్ల హరిష్ రెడ్డి వారి చేతుల మీదుగా తెలంగాణ అమరవీరుల స్తూపానికి పూలమాలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ చరిత్ర వేల పుటల బృహత్ గ్రంథం, ఉద్యమ పదంలో కీలక పరిణామాలు, మరపురాని సందర్భాలు, కోకొల్లలు, కానీ రాష్ట్ర సాధన ఉద్యమాన్ని మలుపు తిప్పి గెలుపు వైపు నడిపించిన అరుదైన ఘట్టం దీక్షా దివస్. అది కేసీఆర్ సంకల్ప బలానికి, దీక్ష దక్షతకు సాక్ష్యం. తెలంగాణ ప్రకటన రూపంలో కేసీఆర్ సాధించిన అద్భుత విజయం. తెలంగాణ స్వరాష్ట్ర పోరాటానికి సగర్వంగా జై కొడుతూ కేసీఆర్ అద్భుత పోరాటాన్ని స్మరించుకుంటూ దీక్షా దివస్ ను జరుపుకుందామని తెలిపారు.
రామగుండం నియోజకవర్గం గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తా వద్ద ఉన్నటువంటి తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ఈరోజు తెలంగాణ బాపు కేసీఆర్ గారి దీక్షా దివస్ సందర్భంగా మరి అమరవీరుల స్తూపానికి నివాళులర్పించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలంగాణ దీక్షా దివస్ శుభాకాంక్షలు తెలియజేద్దామని ఇక్కడ రావడం జరిగింది. అసలు దీక్షా దివస్ అంటే ఏంటిదనే విషయము మరి ఇప్పటి తరపు పిల్లలకు కానీ ఈ జనరేషన్ వాళ్ళకి కానీ తెలవాలనే ఒక ఉద్దేశంతో మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం పట్ల మేమందరం ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈరోజు వాస్తవానికి రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఏం జరిగిందనేది చాలామందికి తెలియదు. ఆ రోజు ఏం జరిగిందంటే కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనే ఒకే ఒక నినాదంతో ఖచ్చితంగా ఈ దఫా తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించాలనే ఒక ఒకే ఒక కారణంతో మరి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. పదకొండు రోజులు తిండి తిప్పలు లేకుండా హాస్పిటల్లో హాస్పిటల్ అరెస్ట్ చేస్తే అదే హాస్పిటల్ బెడ్ మీద తిండి తిప్పలు లేకుండా ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఈ భారత ప్రభుత్వం దిగొచ్చి, ఆనాడు కూడా ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో ఉండే యూపీఏ ప్రభుత్వం దిగొచ్చి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటుని ప్రకటిస్తున్నాం, మేము తెలంగాణ ఏర్పాటుని ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తున్నామని చెప్పిండ్రు. ఆ తర్వాత జరిగిన తదనంతరం మరి వాస్తవంగా ఆ రోజు దొంగ దీక్షల వల్ల సమైక్యాంధ్ర ఉద్యమం మొదలుపెట్టి దొంగ ఉద్యమం ఒకటి మొదలుపెట్టి తెలంగాణ ఏర్పాటును జాప్యం చేసిర్రు. మళ్ళీ సబ్బండ వర్గ ప్రజలు ఇంక్లూడింగ్ మన సింగరేణి కార్మికులు, ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, ప్రతి ఒక్క వర్గానికి చెందినటువంటి ప్రజలందరూ పెన్ డౌన్ చేసి రోడ్డు మీదకి వచ్చిన సందర్భంలో కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు దీక్ష చేసినటువంటి సందర్భంలో మరి మళ్ళీ కొట్లాడితేనే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ సిద్ధించింది. ఈ విషయం చాలా మంది ఇప్పుడు జనరేషన్లకు తెలియదు. చెప్పుకోకపోతే ఏది కూడా వాస్తవంగా ఇలా ప్రజలకు ఎక్కట్లేదు. ఎందుకంటే చెప్పినోడు అన్ని దొంగ మాటలు చెప్తున్నాడు. ఇలా కూర్చున్నోడు ఏం చెప్తున్నాడు, కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమమే చేయలేదు, మరి వేరే మిగతా వాళ్ళు చేసిండ్రని చెప్పేసి అబద్ధాలు చెప్పి కేసీఆర్ గారి పాత్రను తుడిచేసే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారి చిహ్నాలను, కేసీఆర్ గారి పరిపాలనను, కేసీఆర్ గారి పాత్రను ఎవ్వరూ చెరిపేయలేరు. ఇప్పుడు అనుకుంటున్నటువంటి సన్నాసి ఎవరైతే ఉన్నారో, కేసీఆర్ గారిని బదనాం చేయడానికి ఎవరైతే ఇప్పుడు కూర్చున్నారో పెద్ద కుర్చీలో, ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇవాళ ఈ ఏదైతే మేము చేపట్టిన కార్యక్రమం ఉందో ఒక కనువిప్పు కలగాలి. వీళ్ళందరూ ఎడినారండి ఆ రోజు తెలంగాణ ఉద్యమం ఉన్నారా వీళ్ళంతా?
వీళ్ళందరూ ఆంధ్రోల గులాంగిరి చేసిన బిజీ అయిపోయినారు. రోజు తెలంగాణ ఉద్యమం నికార్సు చేసినటువంటి ప్రజలు మరి తెలంగాణ కేసీఆర్ గారి బాపు వెంట నడిచినాం. మేము నడిచి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నటువంటి తెలంగాణని బంగారు తెలంగాణ చేసుకున్నాం. దేశంలో ఏ రంగంలో చూసినట్టు చూసినా కూడా తెలంగాణని కేసీఆర్ గారు పదేళ్లలో అగ్రగామిగా నిలిపారు. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం చేపట్టి అలా రెండేళ్ల నుంచి తెలంగాణ వెనుకబాటు పడిపోయింది. వరుస పెట్టి నాలుగు నెలల నుంచి డిఫ్లేషన్ స్టేట్లో ఉన్నాం మనం. అంటే మన దగ్గర పైసలు ఉడతలేవు, మన దగ్గర రెవెన్యూ వస్తలేదు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళొక్కసారి అసలు తెలంగాణ ఏర్పాటు ఎట్లా జరిగిందని చెప్పి మనము ఒకసారి గుర్తు చేసుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎవరైతే అక్కలు అన్నలు ఎవరైతే వచ్చిర్రో ఇక్కడ అందరూ వీళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినోళ్ళే, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నోళ్ళే. వీళ్ళందరి కష్టార్జితమే ఇలా తెలంగాణ స్వేచ్ఛ వాయువులు మనం పీల్చుకుంటున్నాం. లేకపోతే ఆంధ్రోళ్ళ చేతిలో గులాంగిరి చేసే మనము ఇలా కేసీఆర్ అనే ఒక మూడు అక్షరాల మనిషి పదము మనిషి చర్యల వల్ల ఆయన చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్ష వల్లనే ఆ దీక్ష వల్లనే ఈరోజు మనం ఇలా స్వేచ్ఛ వాయువులు పీల్చుతున్నాం. ఈ సంఘటన గురించి మీ అందరికీ తెలియజేయాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేసినాము. వీడికి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై.